మీకు ఈ సింగ్ నగర్లో రాళ్ల దాడి జరిగినప్పుడు, ఆ రాళ్ల దాడి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద జరిగినప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి రైట్ సైడ్ రెండు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ మీకు ప్రభుత్వ స్కూల్ ఉంది. ఈ ప్రభుత్వ స్కూల్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఒక క్యాట్ పుల్ అంటారు కదా, మన కర్ర ఉండి రబ్బర్ ఉంటుంది బ్లాక్ది, దాంట్లో పెట్టుకుని ఇట్లా లాగి కొట్టారనేది పోలీసులు ప్రాథమికంగా నమ్ముతున్నారు. ఎందుకంటే అంతమంది పోలీసులు, అంతమంది వైసీపీ అభిమానులు ఉన్న మంది మధ్య సమక్షంలో అట్లా విసరడం అనేది చాలా డేంజర్ అని విసిరిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి తెలుస్తుంది. అయితే ఇదే టైంలో అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఏమైంది? ఎందుకంటే కరెంటు పోయినప్పుడు కొన్నిసార్లు సీసీటీవీ ఫుటేజ్ పనిచేయదు. అంటే depends on the mechanism of the system. మీరు ఏదైతే అక్కడ బిగించారో దానికి ఒక మెకానిజం ఉంటుంది. కొన్ని ఏంటంటే కరెంటు పోయినా పనిచేస్తాయి, కొన్ని కరెంటు పోగానే అది కూడా ఆఫ్ అయిపోతుంది. ఎందుకంటే వైఫై ఆఫ్ అయిపోతే అది కూడా ఆఫ్ అయిపోతుంది. అట్లా వైఫైకి అనుసంధానం కొన్ని ఉంటాయి, రకరకాల సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. సో కరెంటు పోవడం అనేది బ్యాక్ టు బ్యాక్ కరెంటు పోతూ వస్తూ ఉండడం అనేది కూడా ఈ కుట్రలో ఏమన్నా భాగమా? అయితే ఇట్లా కరెంటు పోయేలా చేసింది ఈ కుట్రని వేసిన వాళ్ళు, అది ప్రతిపక్షం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి తన సొంతంగా కావచ్చు, అది బయట వ్యక్తులు ఏమన్నా కావచ్చు. ఈ మూడు కేటగిరీస్లో జగన్ మీద దాడి జరిగి ఉంటుంది. ఒకటి, జగన్మోహన్ రెడ్డే సొంతగా చేసుకున్నారని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్నాడు, అది జరిగి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడే చేయించారని వైసీపీ ఆరోపిస్తున్నట్టు అది జరిగి ఉండొచ్చు. వీళ్ళిద్దరికీ సంబంధం లేకుండా బయట వ్యక్తులు ఏవో, అది నక్సలైట్ అనండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనండి, ఎవరిని చేయించారు, లేకపోతే జగన్ మీద కోపంతో ఎవరిని చేయించారని కూడా మూడు, ఎందుకంటే మూడు నాలుగో ఆప్షన్ ఉండదు కదా మీకు, మూడే మూడే అవకాశాలు. సో ఎవరైతే చేయించారో వాళ్ళు ఈ సీసీటీవీ ఫుటేజ్ని ఐడియాలో పెట్టుకుని కరెంటు మాటి మాటికి తీయించేశారు అక్కడ అనేది ఇక్కడ డిస్కషన్ పాయింట్గా మారింది. సో సీసీటీవీ ఫుటేజ్ కెమెరాలని ఎప్పుడు బయటికి తీస్తారు, ఇవి ఎప్పుడు ఇస్తారు అనేది ఇక్కడ డిస్కషన్. ఎందుకంటే Election Commission of India already orders pass చేసింది, ఎస్పీ ఈ లొకాలిటీలోనే ఉన్నారు, ఆయన అక్కడే తిరుగుతున్నారు, చాలా పోలీసు వాహనాలు కూడా ఉన్నాయి ఆ ఏరియాలో. అసలు ఎందుకు జరిగింది, ప్రభుత్వ స్కూలు ఎన్నింటికి క్లోజ్ చేశారు, నిన్న శనివారం కాబట్టి ఎన్నింటికి క్లోజ్ అయింది, లాస్ట్గా ఆ స్కూల్ తాళాలు ఎవరి చేతిలో ఉన్నాయి, క్లాసెస్లో అప్పటికి ఎవరన్నా పిల్లలు ఉండడం కానీ లేకపోతే చెకింగ్ చేయడం కానీ జరిగిందా, రెండు మూడు రోజుల క్రితం నుంచి ఇక్కడ ఎవరన్నా అజ్ఞాత వ్యక్తులు, ఎప్పుడూ రాని కొత్త వ్యక్తులు వచ్చి ఇన్ఫర్మేషన్లు అడగడము, లేకపోతే సీసీ కెమెరాలు ఉన్నాయా అనే ఒక డిస్కషన్ జరగడం ఆ చుట్టుపక్కల ఉన్న షాప్స్ దగ్గర, ఇట్లా ఎవరైనా చేశారా అనేది ఒక భారీ లెవెల్లో ఒక ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, నడవాలి కూడా. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి మీదే రాయి దాడి జరిగిందంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. అది ఎవరనేది పక్కన పెట్టండి. ఆ పొజిషన్లో చంద్రబాబు ఉన్నా, మీకు పవన్ కళ్యాణ్ ఉన్నా, కేసీఆర్ ఉన్నా, రేవంత్ రెడ్డి ఉన్నా, జగన్ ఉన్నా, ఎవరున్నా సరే అటువంటి జరగడం అనేది అమానవీయ ఘటన. దాన్ని డెఫినెట్లీ ఖండించాలి, దాని మీద స్ట్రాంగ్ ఎంక్వైరీ జరగాలి. అయితే ఈ సీసీటీవీ ఫుటేజ్ అనేది వీళ్ళకి దొరుకుతుందా దొరకదా, దీనికి కరెంట్కి ఏదైనా లింక్ ఉందా అనేది ఇప్పుడు జనాల మధ్య చర్చనీయాంశంగా మారింది. సో మీరు చెప్పండి, సీసీటీవీ ఫుటేజ్ బయటకు వస్తే చాలు మనకి దొరికేస్తుందా? ఎందుకంటే కొన్ని ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉంటుంది సీసీటీవీ ఫుటేజ్, కంపల్సరీ అన్ని చోట్ల ఉండదు, అది పర్పస్ కింద పెట్టుకోరు కంపల్సరీ. సో ఈ పరిస్థితి ఏంటి, కథ ఏంటి అనేది ఒకసారి మనం చూడాలి. దీని మీద జనం ఏమనుకుంటున్నారా అనేది మన వాళ్ళు ఎవరైనా వీడియో చూసినప్పుడు కామెంట్స్లో జనం ఏమనుకుంటున్నారో చూస్తారు. కాబట్టి జనాలు కూడా అసలు ఏమనుకుంటున్నారు ఏపీ జనాలు అనేది మీరు కామెంట్ చేయండి.